హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు అయితే మనకి వర్షాలు బాగా పడుతున్నాయి. ఈ టైంలో కోల్డ్లు, కాఫీ అన్నీ బాగా వస్తుంటాయి కదా. ఈ టైంలో కనుక ఇలా మిరియాల చారు పెట్టండి. బాగా జలుబు చేసిన వాళ్ళకైనా కాఫ్ వచ్చే వాళ్ళకి కూడా కొంచెం రిలాక్స్గా అనిపిస్తాయి. ఈ చారుతో కనుక మనం తింటే. మిరియాల చారు పెట్టడానికి ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకుని అందులో కొంచెం చింతపండు, అలాగే ఒక టమాటా, దీంతో పాటు 2 లేదా 3 ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసుకోండి. వేసుకొని ఇది స్టవ్ మీద పెట్టి బాగా ఉడకనివ్వండి. తర్వాత మిరియాల చారు కోసం మనం ఇక్కడ ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా మిరియాలు, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాలు, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని, అలాగే ఒక పావు టీ స్పూన్ అన్ని మెంతులు వేసుకొని 2 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా దూరగా వేగేలాగా వేయించుకుందాము. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకులోని తేమంతా పోయిందాక ఒకసారి వేగనివ్వండి. ఇవన్నీ బాగా వేగిపోయినాక స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఆరేంత వరకు పక్కన పెట్టేసుకొని, ఇవి ఆరిపోయిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనం ఇప్పుడు పౌడర్ చేసేద్దాము. మిరియాల చారుకి పౌడర్ అయితే రెడీ అయిపోయింది. అలాగే మనం ముందుగానే ఉడకబెట్టుకున్న టమాటా చింతపండు వాటర్ని వేరొక బౌల్లోకి పిప్పంతా తీసేసి మనకి ఎన్ని రసం కావాలో అన్ని రసానికి తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ పిప్పంతా తొలగించి మనము రసం ఎన్ని పెట్టాలనుకుంటున్నామో అన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని మనం రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో పసుపు, అలాగే రసానికి సరిపడినంత సాల్టు, అలాగే మనము ముందుగా మిరియాల రసానికి మిరియాల పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా ఒక స్పూన్ దాకా వేసుకోండి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఒకసారి సాల్ట్ని టేస్ట్ చేసుకొని అవసరమైతే యాడ్ చేసుకొని ఇది స్టవ్ మీద పెట్టేసి బాగా 2-3 పొంగులు వచ్చిన దాకా బాగా మరగనివ్వాలి. ఇవి బాగా మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీనికి తాలింపు అయితే పెట్టేసేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. 2 ఎండుమిరపకాయలు వేసుకొని మనకు ఆవాలు, జీలకర్ర చిటపటలాడేంత వరకు బాగా వేగనివ్వాలి. తర్వాత ఇందులో దంచుకున్న వెల్లుల్లి వేయండి. మనకి రసానికి తాలింపులో దంచుకున్న వెల్లుల్లి వేసుకొని కొంచెం ఇంగువ యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కరివేపాకు బాగా వేగేంత వరకు వేగనిద్దాము. ఇప్పుడు ఇందులో ఇంగువను యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ తాలింపుని మనం ముందుగానే మరగపెట్టుకున్న రసంలో యాడ్ చేసేద్దాము. అంతేనండి, మిరియాలతోటి రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటే మనము వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.